కొంతమంది శాస్త్రవేత్తలు వారి యొక్క పరిశీలన ప్రకారముగా చాలామంది ఈరోజు మనిషి ఎలా వచ్చాడు అంటే కోతి నుండి మనిషి వచ్చాడు అనే భావన, ఈ ఊహా సిద్ధాంతం, ఈ అసత్య సిద్ధాంతాన్ని, ఈ అసత్య విషయాన్ని ఇప్పటికి కూడా ప్రజలు విశ్వసిస్తున్నారు. వాస్తవంగా మనిషి కోతి నుండి వచ్చాడు అనేటటువంటి భావన ఎలా వచ్చింది అంటే, ఈ విషయాన్ని కాస్త మీరు పరిశీలించినట్లయితే ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి జీన్ బాప్టిస్ట్ లామార్క్ అనేటటువంటి ఒక ఎవల్యూషనిస్ట్, అతడు జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి మనిషి అనబడేవాడు కోతి నుండి ఉనికిలోకి వచ్చాడని ఒక ఊహాజనిత సిద్ధాంతాన్ని పదిహేడు వందల ఎనభైవ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తరువాత పద్దెనిమిది వందల డెబ్భై ఒకటి సంవత్సరంలో ఒక ప్రకృతి పరిశీలకుడు చార్లెస్ డార్విన్ తాను రాసినటువంటి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనేటటువంటి పుస్తకములో అతడు మనిషి కోతి నుండి వచ్చాడు అని ఊహాజనిత కల్పిత సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. ఈ చార్లెస్ డార్విన్ మనిషి కోతి నుండి వచ్చాడని ఊహించి మనిషి పరిణామం చెందుతూ ఒక జీవి నుండి మరొక జీవిగా పరిణామం చెందుతూ చివరికి కోతి కోతి నుండి మనిషి వచ్చాడని ఒక ఊహా కల్పిత సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి నూట యాభై సంవత్సరాలు గతించాయి. కానీ ఇప్పటి వరకు కూడా శిలాజ ఆధారాలు ఏవి కూడా లభ్యమవ్వలేవు. మనిషి కోతి నుండి వచ్చాడని చెప్పడానికి ఒక్క ఆధారం కూడా ఇంతవరకు లభించలేదు. ఈ ఊహాజనిత సిద్ధాంతాన్ని ప్రజలు విశ్వసిస్తూ ప్రచారం చేస్తూ పోయారు. ఆ తర్వాత యూకేకు చెందినటువంటి శాస్త్రవేత్త ఫ్రాన్సిస్ క్రిక్ అనేటటువంటి నోబెల్ బహుమతి గ్రహీత డిఎన్ఏపై పరిశోధన చేశారు. జీవ కణాల కేంద్రంలో ఉన్నటువంటి డిఎన్ఏ, ప్రతి ప్రాణమున్నటువంటి జీవిలో ఈ డిఎన్ఏ ఉంటుంది. డిఎన్ఏలో మనిషి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు డిఎన్ఏలో ఉంటుంది. ఏ జీవి అయినా దాని ఇన్ఫర్మేషన్, దాని పూర్వపరాలు అన్నీ కూడా డిఎన్ఏ ద్వారా లభ్యమవుతాయి. ఇప్పటికి కూడా కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో డిఎన్ఏ టెస్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఫ్రాన్సిస్ క్రిక్ అనేటటువంటి ఈ శాస్త్రవేత్త డిఎన్ఏపై లోతుగా పరిశోధన చేసి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఇంత క్లిష్టమైనటువంటి, ఇంత అద్భుతమైనటువంటి డిఎన్ఏ మార్పులు చెందుతూ పరిణామం చెందుతూ వచ్చిందని చెప్పడానికి వన్ పర్సెంట్ కూడా, ఒక్క శాతము కూడా ఈ విషయం అంగీకరించదు అని చెప్పడం జరిగింది. అంటే ఇంత క్లిష్టమైనటువంటి డిఎన్ఏ, ఈ డిఎన్ఏపై పరిశోధన చేసిన తర్వాత ఇది పరిణామం చెందుతూ వచ్చినటువంటిది ఎంత మాత్రము కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డార్విన్ సిద్ధాంతంలో ఉన్నటువంటి లోపాలు ఏమిటంటే, నిమ్మస్థాయి జీవులు ఉచ్చస్థాయి జీవులుగా మార్పు చెంది తర్వాత నిమ్మస్థాయి జీవులు నశించుకుపోవాలి. కానీ నేటికి కూడా నిమ్మస్థాయి జీవులు మనుగడ సాగిస్తున్నాయి, అవి నశించిపోలేదు. కాబట్టి డార్విన్ సిద్ధాంతం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ తప్పు, మనిషి కోతి నుండి రాలేదు. తర్వాత హెచ్ఎస్ లిప్సన్ అనేటటువంటి శాస్త్రవేత్త ఆయన డార్విన్ రాసినటువంటి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనేటటువంటి పుస్తకాన్ని పరిశీలించి పరిశోధించి ఏం చెప్పాడంటే, ఈయన రాసినటువంటి ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనే పుస్తకములో ఆరవ అధ్యాయంలో డార్విన్ అంటున్నాడు స్వతహాగా ఇందులో నాకు చాలా అపనమ్మకాలు ఉన్నాయని డార్వినే చెప్పాడు. ఆ తర్వాత డార్విన్ సిద్ధాంతాన్ని ప్రజలలో వ్యాపింపజేయడానికి, ఒప్పించడానికి, నమ్మించడానికి విశ్వ ప్రయత్నాలు జరిపారు. చివరికి ఏం జరిగిందంటే అమెరికాలో పంతొమ్మిది వందల నాలుగులో ఓటాచెగ జాతికి చెందిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టారు. ఓటాచెగ జాతికి చెందిన వ్యక్తి చూడడానికి కోతిలా ఉన్నాడని భావించి అతన్ని తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టారు. వరుసగా కోతి, చింపాంజీ, ఆ తర్వాత ఓటాచెగ. సందర్శకులు వస్తున్నారు, మ్యూజియంలో చూసి వెళ్ళిపోతున్నారు. చివరికి ఆ వ్యక్తి అవమానంగా భావించి ఆ మ్యూజియంలోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఈ విధంగా మనిషికి ఆత్మ అభిమానము ఉంది. మనిషి మనిషిగా పుట్టాడు, మనిషి కోతి నుండి పుట్టలేదు. ఆ తర్వాత చాలామంది శాస్త్రవేత్తలు డార్విన్ సిద్ధాంతాన్ని తప్పుగా ప్రూఫ్ చేసినప్పటికీ కూడా ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే సిక్స్త్ క్లాస్ సబ్జెక్ట్స్లో ఇప్పటికి కూడా మనిషి కోతి నుండి వచ్చాడు అనేటటువంటి ఊహా కల్పిత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సోదరులు ఉన్నారు, సోదరిమణులు ఉన్నారు. నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీలో ఎవరైనా మా తాత ముత్తాతలు కోతులండి, మేము కోతుల నుండి వచ్చాము, మా పూర్వీకులు కోతులని చెప్పేవారు ఉంటే చేయి పైకెత్తండి. ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఏంటంటే మనిషి మనిషిగా పుట్టించబడ్డాడు. మనిషికి ఆత్మ అభిమానం, గౌరవం ఉంది. మనిషి జంతువు నుండి, కోతి నుండి రాలేదు. మనిషిని దైవం మనిషిగా గొప్పగా పుట్టించాడు. ఈ విషయాన్ని సూరే అత్తీన్ సూర నంబర్ తొంభై ఐదు ఆయత నంబర్ నాలుగులో లఖద్ ఖలఖ్నల్ ఇన్సాన ఫీ అహసని తక్వీమ్, సృష్టికర్త అయినటువంటి దైవం మనిషిని ఒక అద్భుతమైనటువంటి రీతిలో సృష్టించాడు. పూర్వం శాస్త్రవేత్తలు ఏమనుకున్నారు అంటే మనిషి పుట్టుక మామూలేనండి, యాదృచ్ఛికంగా మనిషి పుట్టాడు అని చాలామంది భావించేవారు. ఆ తర్వాత పరిశోధన జరిగింది, మనిషి పుట్టుక మహా అద్భుతము, అద్భుతంగా మనిషి పుట్టాడు అని చెప్పడం జరిగింది. మనిషి ఎలా పుడుతున్నాడు? జీవకణంతో పుడుతున్నాడు. ఈ జీవకణాల్ని పై పరిశోధన చేశారు. మనిషి శరీరంలో కొన్ని వేల కోట్ల సెల్స్ ఉంటాయి, జీవకణాలు ఉంటాయి. ఒక జీవకణంలో వంద నుండి రెండు వేల ప్రోటీన్ మాలిక్యూల్స్ ఉంటాయి. జాల్స్ యుగేన్ గై అనే శాస్త్రవేత్త అంటున్నారు, ఈ ప్రోటీన్ మాలిక్యూల్ ఏదైతే ఉందో దీన్ని మనం తయారు చేయాలి అంటే ఈ పూర్తి సృష్టిని సృష్టించడానికి ఎంతైతే శక్తి అవసరమో అంతకంటే ఎక్కువ శక్తి అవసరం ఒక ప్రోటీన్ మాలిక్యూల్ని తయారు చేయడానికి. అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. మనిషిని దేవుడు ఏ విధంగానైతే ఒక సిస్టమ్గా పుట్టించాడో, ఈ సృష్టిలో నూట పదిహేను ఎలిమెంట్స్ ఉంటాయి, వాయువులు ఉంటాయి. అందులో ఐదు వాయువులు వేరుపడి ప్రోటీన్ మాలిక్యూల్ తయారవుతుంది. అలా కాకుండా ప్రోటీన్ మాలిక్యూల్ని తయారు చేయాలి అంటే ఈ పూర్తి సృష్టిని సృష్టించడానికి ఎంతైతే శక్తి అవసరమో అంతకంటే ఎక్కువ శక్తి అవసరమవుతుంది ఒక ప్రోటీన్ మాలిక్యూల్ని తయారు చేయడానికి. కానీ అప్పుడే పుట్టినటువంటి బిడ్డలో అక్కడ ఆరు బిలియన్ల ప్రోటీన్ మాలిక్యూల్స్ ఉంటాయి. అల్లాహు అక్బర్. ఒక బిడ్డ, ఒక శిశువు పుట్టినటువంటి బిడ్డను మీరు చూసినట్లయితే అక్కడ ఆరు బిలియన్ల ప్రోటీన్ మాలిక్యూల్ ఒక బిడ్డలో ఉంటాయి. కానీ ఒక ప్రోటీన్ మాలిక్యూల్ మనిషి తయారు చేయాలంటే ఈ పూర్తి సృష్టిని సృష్టించడం కంటే చాలా కష్టమని జాల్స్ యుగెన్ గై అనే శాస్త్రవేత్త చెప్తున్నాడు. ఇంత అద్భుతంగా మనిషి యొక్క పుట్టుక మనకు కనిపిస్తుంది మిత్రులారా.